నమస్తే, welcome to netidhathri. మరి ఆస్ట్రేలియా గడ్డపై అడుగుపెట్టిన టీమిండియా ఇంకా తడబడుతూనే ఉంది. 5 టెస్ట్ సిరీస్లో భాగంగా ఒకటి గెలిచి రెండిట్లు ఓడిపోయి ఒకటి డ్రా చేసుకుంది. మరి ఇంకొకటి మాత్రమే మిగిలి ఉంది. మరి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కు అర్హత సాధించాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన ఈ 5th test match. ఈ 5th మ్యాచ్లో గెలిస్తే కానీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కు అర్హత సాధించలేం, అంత ఈజీ కాదు పాయింట్ల పరంగా చూస్తే. మరి ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఎలా అసలు 5th మ్యాచ్లో గెలిచేది ఎలా? టాప్ ఆర్డర్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. కేఎల్ రాహుల్ మీద ఏ ఒక్క ప్లేయర్ రాణించట్లేడు, అప్పుడప్పుడు మిడిల్ ఆర్డర్ రాణిస్తున్నారు. ఇంకా బౌలింగ్ అండ్ పరంగా చూస్తే చాలా స్ట్రాంగ్గా ఉంది టీమిండియా. బూమ్రా తోటి, సిరాజ్ తోటి, అలాగే నితీష్ కుమార్ రెడ్డి తోటి చాలా పటిష్టంగా ఉంది. ఆల్రౌండ్ ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది స్టార్స్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తమ ప్రతిభకు తగ్గ ఫామ్ అందుకోలేకపోయారు. 4 టెస్ట్ మ్యాచ్లో కనీసం ఒక్క హాఫ్ సెంచరీ కూడా చేయలేకపోయారు. కనీసం ఒకటో రెండు సార్లు రెండంకెల మార్కును చేరుకున్నారు తప్ప ఏ ఒక్క మ్యాచ్లో కూడా తమ ప్రతిభకు తగ్గ ఇన్నింగ్స్ ఆడలేకపోయారు. మరి రాబోయే 5th మ్యాచ్లో అయినా గాడిలో పడి ఆ మ్యాచ్ను గెలిపిస్తే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్కు అర్హత సాధిస్తాం. 17 సంవత్సరాల కల నెరవేర్చిన team India captain Rohit Sharma hit man ఈ 5th టెస్ట్లో విజృంభిస్తే ఎలా ఉంటుందో ఒకసారి అభిమానులు చూడాలని కోరుకుంటున్నారు. అలాగే మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది young players Yashasvi Jaiswal and Nitish Kumar Reddy, మన తెలుగు కుర్రాడు, వైజాగ్ కుర్రాడు, చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. సెంచరీలు చేసుకుంటూ హాఫ్ సెంచరీ, ముఖ్యంగా యశస్వి జైస్వాల్ ఏజీ చిన్నదే కానీ ఆస్ట్రేలియన్ బౌలర్లకు చుక్కలు చూపెడుతున్నాడు. ఆస్ట్రేలియన్ బౌలర్లు వరుసగా అటు బౌలింగ్లో ఇబ్బంది పడుతున్నా కానీ వరుసగా తన నోటి దురుసుతోటి జైస్వాల్ మాత్రం గెలికే ప్రయత్నం చేస్తున్నారు, స్లెడ్జింగ్కు పాల్పడుతున్నారు. అయినా కానీ జైస్వాల్ ఎక్కడ తగ్గకుండా ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపెడుతున్నారు. ముఖ్యంగా స్టార్క్ను తన బ్రెయిన్లో ఫిట్ చేసుకున్నట్టున్నాడు. ఏ బాల్ ఎలా వస్తుందో, ఏ బాల్ ఎలా డ్రైవ్ చేయాలో క్లియర్ కట్గా నేర్చుకున్నాడు. స్టార్క్ మాత్రం చుక్కలు చూపిస్తున్నాడు యశస్వి జైస్వాల్. ఆ తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది నితీష్ కుమార్ రెడ్డి. థర్డ్ మ్యాచ్లో సెంచరీతో చేసి మ్యాచ్ని డ్రాగా ముగిశాడు. అసలు ఆ సెంచరీ లేకపోతే ఆ మ్యాచ్ కూడా ఓడిపోయేది. ఫాలో ఆన్ కనుక తప్పించకపోతే ఆ మ్యాచ్లో వరుణదేవుడు కరుణించాడు కాబట్టి ఆ మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఆ మ్యాచ్ కనుక కోల్పోయి ఉంటే 5th match దాకా అవసరం లేదు, అక్కడే మనం టెస్ట్ ఛాంపియన్షిప్ అర్హత కోల్పోయే వాళ్ళం. సో థర్డ్ మ్యాచ్లో నితీష్ కుమార్ రెడ్డి తన అద్భుతమైన పర్ఫార్మెన్స్ తోటి టీమిండియాను గట్టెక్కించాడు ఫాలో ఆన్ తప్పించుకుంటూ. మరి రాబోయే మ్యాచ్లో అంటే 5th మ్యాచ్లో, 5th టెస్ట్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్ ఖచ్చితంగా ఆడాలి, టీమిండియాని గెలిపియాలి. ఒకవేళ ఇది ఆడకపోతే వాళ్ళు రిటైర్మెంట్ తీసుకోవడమే మంచిదని చాలామంది మాజీ కోచ్లు, మాజీ ప్లేయర్లు సలహాలు ఇస్తున్నారు వారిద్దరికి. ముఖ్యంగా రోహిత్ శర్మ బాడీ లాంగ్వేజ్ మీద కూడా కొంతమంది మాజీ ప్లేయర్లు కామెంట్స్ చేస్తున్నారు. ఎలా అంటే రోహిత్ శర్మ తన ఫుట్ వర్క్ సరిగా లేదని, తను ఆడే విధానం సరిగా లేదని ఇలా కామెంట్ చేస్తున్నారు. మరి హిట్ మ్యాన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తమ ప్రతిభకు తగ్గ ఇన్నింగ్స్ ఆడి 5th టెస్ట్లో విజయ తీరాలకు చేర్పించాలని, అలాగే యంగ్స్టార్ను దృష్టిలో పెట్టుకొని కూడా వాళ్ళతో సమన్వయం చేసుకుంటూ వాళ్ళను కూడా నడిపిస్తూ వీళ్ళు కూడా ఆడుతూ ఇండియా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కు అర్హత సాధించాలని యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్నది. ముఖ్యంగా నేటి యువతకు cricket అంటే పిచ్చి, ముఖ్యంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అంటే పిచ్చి. మరి 4 టెస్ట్ మ్యాచ్లో ఒక్క మ్యాచ్ కూడా ఆడలేకపోయారు వీళ్ళిద్దరు. మరి తర్వాత రోజు రిటైర్మెంట్ ప్రకటిస్తారా? మరి 5th మ్యాచ్లో తమ ప్రతిభను చూపించి ఆస్ట్రేలియా గడ్డపైన కంగారు పెట్టిస్తారా? త్వరలో చూద్దాం.